జై శ్రీరామ్. హలో ఫ్రెండ్స్, ఈరోజు టేస్టీగా ఉండే టమాటా పప్పు చేసుకుందాం. అది ఎలాగో నేను చేసి చూపిస్తాను, మీరు చూసి నేర్చుకోండి, ఓకేనా? ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే చూడండి ఎందుకో, ఓకేనా? స్టవ్ మీద కళాయి పెట్టుకుని దాంట్లో నూనె పోసుకుని జీలకర్ర, ఆవాలు, మీరేం పోపు దినుసులు వేసుకుంటే అవి వేసుకోండి, ఓకేనా? తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోండి, కరివేపాకు వేసుకోండి, మీ ఇష్టం, మీకు ఆప్షన్స్ ఏవేవి ఉంటే అవి వేసుకోండి. నేను ఎక్కువగా ఉల్లి ఇలాంటివి వాడను. టమాటా ముక్కలు వేసుకున్నాను. అన్నిట్లలో ఉల్లిపాయ వేసుకుంటే టేస్ట్గా అనిపించదు నాకు. మీరు కూడా ఇలా చేసి చూడండి. అన్నిట్లలో ఒకేలా వేసుకుంటే ఒకే టేస్ట్ వస్తుంది, అవునా? అలా వేయకుండా వేస్తే ఎలా ఉంటుందో టేస్ట్ చూడండి. ఇప్పుడు పప్పులోనే టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి ఉడకబెట్టేసి అప్పుడు పప్పు చేస్తారు. కానీ నేను అలా కాకుండా టమాటాను విడిగా మంచిగా గుజ్జు గుజ్జుగా ఉడికించి పోపుతో పాటు మంచిగా ఉడికిన తర్వాత మంచి మెత్తగా అయిపోతుంది అప్పుడు. అందుకని దీంట్లో ఇప్పుడు మెత్తగా అయిన తర్వాత పసుపు, కారము, సాల్టు, అంటే మీరు ఎంత క్వాంటిటీ చేస్తున్నారు. నేను నలుగురికి సరిపోను పప్పు చేస్తున్నాను, ఒక గిన్నెడు పప్పు. దానికి 1 టీ స్పూన్ సరిపోతుంది, 1 టీ స్పూను సాల్ట్. అంటే ఇవి 3 టమాటాలు, ఒక బౌలు సరిపోతుంది. ఇది మంచిగా ఉప్పు కారంతో టమాటా మంచిగా ఉడుకుతుంది. ఒక్క నిమిషం. పప్పు కుక్కర్లో పెట్టి ఉడికించుకుంటాం కదా, అది ఇప్పుడు ఇందులో వేసేద్దాం.
పప్పులోనే అన్నీ వేసి ఉడికిస్తే ఎలా ఉంటుంది, టమాటా మంచిగా ఉడికిన తర్వాత పప్పు వేసి ఉడికిస్తే ఎలా ఉంటుంది, ఒకసారి చేసి చూసి ఆ టేస్ట్ చూసి చెప్పండి, ఓకేనా? ఇప్పుడు టమాటా బాగా ఉడికిపోయి ఉంటుంది, ముద్దలు ముద్దల్లాగా ఉండదు, పచ్చి పచ్చిలాగా కూడా ఉండదు, మంచి టేస్టీగా ఉంటుంది. చూడండి ఈసారి ఇలా చేసి, ఓకేనా? ఎలా ఉందో టేస్ట్ చేసి నాకు చెప్తారా? మీ కామెంట్స్ నాకు చాలా అవసరం, ఓకేనా? మీరు ఎలా చేస్తారో చెప్పండి, ఎలా కుదిరిందో కూడా చెప్పండి. నేను ఇంకొంచెం పలసగా కావాలనుకున్నాను కనుక కుక్కర్లో ఏమన్నా మిగిలిపోయిందంటే కూడా నీళ్ళు పోసి దాంట్లో వేసేసాను. ఇప్పుడు కలుపుకోవడానికి సరిపోను లూజుగా ఉంటుంది పప్పు, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఎలా కుదిరిందో మీకు, నేను ఇలా చేశాను, మీకు ఎలా కుదిరిందో మీరు చూసి చేసుకొని టేస్ట్ చేసి నాకు చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా గార్నిష్ ఇష్టం కొత్తిమీర వేసుకోండి. ఎక్కువ మసాలాలు వేయద్దు, జస్ట్ టమాటా, పచ్చిమిరపకాయలు.